Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అంత్యకాల అపాయములు అనే యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న శ్రోతలకు మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమం మీకు ఎంతో ఆశీర్వాదంగా ఉంటుందని కోరుతున్నాను. నిజంగా ప్రియులారా, మరి అంత్య దినాలలో మనం ఉన్నామనేది మనం మర్చిపోకూడదు. మత్తయి మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై మరి ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు కొన్ని మాటలు మనం ప్రభువైన యేసుక్రీస్తు అంత్య దినాల గురించి చెప్పిన వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే, నోవా దినముల్లో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రలయమునకు ముందుటి దినములలో నోవా ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచుండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరగకపోయిరి. అలాగనే మనిషి కుమారి రాకడా ఉండును. చూడండి, ఇక్కడ నోవా గారు ఓడలో ప్రవేశించడం మొదలుకొని మరి ఓడ తయారు చేసి ఓడలోనికి వెళ్ళిన దినం వరకు, మరి జలప్రలయమునకు ముందటి దినములలో నోవా ఓడలోనికి వెళ్ళిన దినం వరకు మరి వారు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లి చేసుకొనుచు ఉన్నారంట. జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరగకపోయిరి. అలాగునే మనిషి కుమారుని రాకడ ఉండునని యేసు ప్రభు అంటున్నాడు. మరి ఇది ఎవరు చెప్పింది కాదు, యేసు ప్రభు చెప్పి ఉన్నాడు. అవును ప్రియులారా, నోవా కాలములో నోవా గారు ఎంతగా వారికి ప్రకటించినా వినకుండా పోయినారు. మరి ఎంతగా దేవుడు జలప్రలయం తీసుకొస్తున్నాడు, ఈ భూమి అంతా నాశనం అయిపోతుందంటే ఎవరు నమ్మలేదు. మరి దేవుడు చెప్పి తయారు చేసిన ఓడలోనికి ప్రవేశించలేదు. మరి దేవుడు చెప్పిన జత జతగా పక్షులు ఆ యొక్క జంతువులు మాత్రం లోపల ప్రవేశించింది. నోవా గారి కుటుంబం మాత్రం ప్రవేశించింది. మరి దేవుని స్తోత్రం, దేవుడు చెప్పిన దినం వచ్చింది. ఆ సమయంలో ఓడ మునిగిపోయేదాని ప్రయత్నం ప్రారంభమైంది. మరి భయంకరమైన ప్రచండ వర్షం, ఆకాశ తూములు తెరవబడినది, భయంకరమైన జల ప్రళయం వచ్చింది. మరి ఆ యొక్క భూమి మునిగింది, ఓడ పైకి లేచింది, అందరూ కూడా సర్వనాశనం అయిపోయారు. దేవుని స్తోత్రం. అలాగనే మనిషి కుమార్ దినాలు వస్తారు. జలప్రళయం కాదు, ఈ భూమి అంతా భయంకరంగా మరి పంచభూతముల మహావేదముతో కరిగిపోయే దినములు వస్తున్నది.
ప్రియులారా, మరి హెచ్చరిక పొందాలి. యేసుక్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలి. యేసు ప్రభు రాకడకు ముందుగా మరి ఎంతగా సువార్త ప్రకటించబడుచున్నది. మారు మనసు పొందుడి, ప్రభు తట్టు తిరగండి. ఆనాడు ఓడకి సాదృశ్యంగా ఈనాడు ప్రార్థన మందిరాలు ఉన్నది. ఎవరైతే దేవుని ప్రార్థన మందిరంలో వచ్చి రక్షణ పొందుతున్నారో వారు మాత్రమే రాకడలో ఎత్తబడి రాబోచున్న మరి ఆ యొక్క భయంకరమైన ఉగ్రతకు ఈ భూమి నాశనాన్ని తప్పించబడతారు. మారు మనసు పొందుడి, ప్రభు తట్టు తిరుగుడి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడే తండ్రి, ఈ ప్రేమకై స్తోత్రాలు, ఈ ప్రేమ సందేశాన్ని బట్టి వందనాలు. నోవా గారు ఓడకి ఓడలో ప్రవేశించిన ముందు నుండి ఓడలో ప్రవేశించిన తర్వాత వరకు ఓ నా దేవా, ఎంతోమంది జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచున్నారు. ఆ జలప్రలయం వచ్చిన తర్వాత వారు తమ నాశనాన్ని గుర్తిరిగారు. తర్వాత రక్షించేవారు లేరు. కాబట్టి అంత్య దినాలలో ప్రతి ఒక్కరు మారు మనసు పొంది ప్రభు తట్టు తిరిగి రాబోచున్న భయంకరమైన నాశనానికి తప్పించబడట సహాయం చేయండి. యేసునామములో తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.